శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించింది. భారీ వర్షంతో వీచిన ఈదురుగాలులు తుఫాన్ను తలపించిందంటూ పట్టణవాసులు భయాందోళనకు గురయ్యారు. అర్ధరాత్రి 1:30 నుండి 3:30 వరకు బీభత్సం సృష్టించడంతో కంటి మీద కునుకు లేకుండా కాలం గడిపామని ప్రజలు వాపోయారు. భారీగా వీచిన గాలి వానలతో కురిసిన వర్షానికి ఇచ్చాపురంలో పలు చోట్ల మహావృక్షాలు కూలిపోయాయి. కరెంటు పోల్స్ పడి కొన్ని షాపులు ధ్వంసమై ఆస్తి నష్టం సంభవించింది. గత వారం రోజులుగా విద్యుత్ అంతరాయంతో ఇబ్బంది పడుతుండగా పోల్స్ పడిపోవడంతో పునరుద్ధరణ ఎప్పుడు చేస్తారో తెలియని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. పడిపోయిన చెట్లు కూడా తొలగించేందుకు అధికారులు చొరవ తీసుకోవాలని పట్టణవాసులు కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించింది. భారీ వర్షంతో వీచిన ఈదురుగాలులు తుఫాన్ను తలపించిందంటూ పట్టణవాసులు భయాందోళనకు గురయ్యారు. అర్ధరాత్రి 1:30 నుండి 3:30 వరకు బీభత్సం సృష్టించింది.